నారా చంద్రబాబు నాయుడు గారి పార్టీలో ఒక ముప్పై ఏడు మంది ఈ పొలిటికల్ సభ్యులు, అంటే దాంట్లో ఎమ్మెల్యేలు ఉన్నారు, మంత్రులు ఉన్నారు. వాళ్ళపైన మన నారా చంద్రబాబు నాయుడు గారు అసంతృప్తిగా ఉన్నారంట. అంటే నారా చంద్రబాబు నాయుడు గారి ఆయన అండర్లో ఉన్నటువంటి ఈ ముప్పై ఏడు మంది ముప్పై ఏడు మంది దాంట్లో మంత్రులు కూడా ఉన్నారు. వాళ్ళపైన ఒక బ్యాడ్ రిపోర్ట్ వచ్చిందని టాకు. అంటే వాళ్ళ రిపోర్ట్ మొత్తం నారా చంద్రబాబు నాయుడు గారు చూసి వాళ్ళు అవినీతి చేస్తున్నట్టు, అలాగే వాళ్ళు పనితీరు బాగాలేదు, అలాగే ప్రజల్లో ప్రజల్లో వ్యతిరేకత. మీరు అబ్జర్వ్ చేస్తున్నారా, గత నాలుగైదు నెలలుగా ప్రజల్లో వ్యతిరేకత అనేది కొన్ని కొన్ని విషయాల్లో వస్తుంది. సో దాని మీద నారా చంద్రబాబు నాయుడు గారు ఒక రిపోర్ట్ కూడా తీసినట్టు టాక్ అయితే నడుస్తుంది. ఈ ముప్పై ఏడు మంది మీద ఆయన చాలా సీరియస్గా ఉన్నారంట. ఎందుకంటే ప్రజలు ఎక్కువగా ప్రజలకు సేవ చేయాలి, ప్రజలకి ఎక్కువగా దగ్గర అవ్వాలి. ఎవరైతే ఈ అవినీతి చేస్తున్నారో, అలాగే ప్రజలకి సరైనటువంటి సేవ అందించట్లేదో వాళ్ళపైన ఒక గ్రౌండ్ రిపోర్ట్ అనేది మన నారా చంద్రబాబు నాయుడు గారు బయటకు తీసి, ఇక వాళ్ళని పార్టీలోంచి బయటకు పంపిస్తారా లేకపోతే సస్పెండ్ చేస్తారా, వాళ్ళ ప్లేస్లో ఇంకొకళ్ళని తీసుకుంటారా అన్నది వెయిట్ చేయాలి. దీని గురించి కామెంట్.